Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ 53. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. స్వీటీ కూడా రాజ్ అలా తన నడుముపై చేయి వేసి గట్టిగా పట్టుకుని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుండేసరికి రాజ్ వెచ్చని ఊపిరి తన మొహానికి తగులుతూ ఉండేసరికి ఏదో అలజడికి లోనయ్యి తన గుండె వేగం రెట్టింపు అయ్యి రాజ్ గుండె చప్పుడు తనకి తెలుస్తుంటే అతని గుండెలపై పడుకుని అలానే ఉండిపోతుంది. అలా కొంతసేపు ఉన్నాక రాజ్ మొబైల్కి ఏదో మెసేజ్ రావడంతో తేరుకున్న స్వీటీ గబగబా పైకి లేచి, అయ్యో సారీరా, నేను నిన్ను వెనక ఉన్నది చూసుకోకుండా నీకు తగిలి నేను పడడమే కాకుండా నిన్ను కూడా పడేశాను, అంతా నా వల్లే, సారీ అంటూ నిజాయితీగా చెప్పి రాజ్కి పైకి లేవడానికి తన చెయ్యిని అందిస్తుంది. కానీ రాజ్ ఇవేమీ పట్టించుకోకుండా స్వీటీని అలానే చూస్తుంటాడు. రాజ్ ఎంతసేపటికి చేయి అందుకోకుండా తనని అలానే చూస్తుండేసరికి రాజ్కి కోపం వచ్చినట్టుంది అనుకుని, సారీ బుజ్జి, నిజంగా చూసుకోలేదురా లే అంటూ తనే రాజ్ చెయ్యి పట్టుకుని పైకి లేపుతుంది. స్వీటీ అలా గట్టిగా చేయి పట్టుకుని లాగేసరికి ఈ లోకానికి వచ్చిన రాజ్ తన గుండెపై చేయి వేసుకుని, అబ్బా డార్లింగ్, ఇంత అందంగా ఎట్టా పుట్టావే బాబు, నిన్ను ఇలా చూస్తుంటే నాకు ఏదేదో అయిపోతుందే, నిన్ను ఏదో చేయాలనిపిస్తుంది అంటూ తన దగ్గరగా వెళ్తాడు. రాజ్ అలా మాట్లాడుతూ దగ్గరికి రావడంతో స్వీటీ కంగారుగా 2 అడుగులు వెనక్కి వేసి అతన్ని ఎలా అయినా ఆ మూడ్ నుండి డైవర్ట్ చేయాలి అనుకుని, హే రాజ్, ఇందాక నుండి దేనికో టైం అవుతుంది అంటూ నన్ను కంగారు పెట్టి ఇప్పుడు నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు అంటుంది. దెబ్బకి రాజ్ నార్మల్ అయ్యి టైం చూసుకుని కంగారుగా, హా రా రా టైం అవుతుంది అంటూ తనని పట్టుకుని టెర్రస్ పైకి లాక్కెళ్తాడు. స్వీటీ రాజ్ అలా లాక్కెళ్తుండేసరికి అబ్బా నీకేం వచ్చినా తట్టుకోలేమురా బాబు అనుకుంటూ అతని వెంట వెళ్తుంది. టెర్రస్ పైన ఒక్క లైట్ కూడా వేసి లేకపోవడంతో అంతా చీకటిగా ఉంటుంది. అది చూసిన స్వీటీ, ఏంట్రా ఇది, ఇక్కడ ఇంత చీకటిగా ఉంది, లైట్ ఆన్ చేసి రావచ్చు కదా అంటూ ఉంటుంది. ష్ అరవకు, జస్ట్ వెయిట్ అంటూ తన ప్యాంటు జేబులో ఉన్న రిమోట్ తీసి అందులో ఉన్న ఒక బటన్ని ప్రెస్ చేస్తాడు. అంతే, ఒక్కసారిగా అక్కడ అరేంజ్ చేసి ఉన్న లైట్స్ అన్నీ ఆన్ అయ్యి చీకటిని తరిమికొట్టి కళ్ళు జిగేలు మనేలా ఆ ప్లేస్ అంతా వెలుగుతో నిండిపోయింది. లైట్స్ ఒక్కసారిగా వెలగడంతో ఆ కాంతి తన కళ్ళల్లో పడడంతో తన కళ్ళు ఒక్కసారిగా మూసేస్తుంది, ఆ కాంతిని ఒకసారిగా చూడలేనట్టు. ఒక సెకను తరువాత తన కళ్ళను తెరిచి చుట్టూ చూసి ఆశ్చర్యపోతుంది స్వీటీ. అక్కడ ఆ ప్లేస్ అంతా రెడ్ కలర్ హార్ట్ సింబల్లో ఉన్న బెలూన్స్తో ఎంతో అందంగా డెకరేట్ చేసి ప్రతి బెలూన్పై I love you darling అని రాసి ఉంటుంది. ఇంకో పక్క రాజ్ తను కలిసి దిగిన పిక్స్ అన్నీ అందంగా డిజైన్ చేసి ఉంటాయి. మిడిల్లో ఒక టేబుల్పై కేక్ పెట్టి దాని చుట్టూ ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంటారు. అక్కడ ప్లేస్ అంతా చాలా అంటే చాలా అందంగా స్వీటీకి నచ్చే విధంగా డెకరేషన్ చేయించాడు రాజ్. అవన్నీ చూసిన స్వీటీకి మాటల్లో చెప్పలేని ఆనందం కలుగుతుంది. తను అలా ఉండగా రాజ్ 5, 4, 3, 2, 1 అంటూ కౌంట్ చేస్తూ రిమోట్లో ఉన్న ఇంకో బటన్ ప్రెస్ చేస్తాడు. అంతే, కొన్ని సెకన్లలో ఆకాశంలో పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ పైకి ఎగిరే తారాజువ్వల్లా మెరిసిపోతూ కనిపిస్తాయి. అవి చివరగా మామూలు తారాజువ్వల్లా మంటలు ఆరిపోకుండా చివరగా రెట్టింపు కాంతితో కొన్ని క్షణాలలోనే అవి ఒక్కొక్క తారాజువ్వ ఒక్కొక్క లెటర్ని రాస్తూ చివరికి అన్నీ పూర్తయి ఆ అక్షరాలు మెరుస్తూ కనిపిస్తాయి. ఆకాశంలో సడన్గా వచ్చిన సౌండ్స్కి తలపైకి ఎత్తి చూసిన స్వీటీకి పైకి ఎగిరిన తారాజువ్వలు ఏదో రాస్తున్నట్టు అనిపించేసరికి అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తున్న తనకి పైన happy birthday my sweet devil Siri అని మెరుస్తున్న అక్షరాలు కనిపిస్తాయి. అంతే, అది చూసిన సిరికి ఆనందం రెట్టింపు అయి మెరిసే కళ్ళతో రాజ్ వైపు చూస్తుంది. రాజ్ నవ్వుతూ తన ఎదురుగా ఎంతో ప్రేమగా తన వైపు చూస్తూ కనిపిస్తాడు. మళ్ళీ వెంటనే ఏదో గుర్తొచ్చి మనసుకి బాధ కలిగి ఒక్క క్షణం కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతాయి. అది గమనించిన రాజ్ తన బాధని అర్థం చేసుకుని ఆమె దగ్గరికి వచ్చి పొదివి పట్టుకుని తనని దగ్గరకు తీసుకుని ఆమె వెన్ను నిమురుతూ ప్లీజ్ రా కంట్రోల్ అంటూ తనని ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. స్వీటీ వెక్కుతూ, ఎందుకు రాజ్, దేవుడు నాకింత అన్యాయం చేశాడు, నేనేం పాపం చేశానని నాకు ఇంత శిక్ష వేశాడు అని అడుగుతుంది కన్నీళ్లు జారవిడుస్తూ. తన కంట్లో నీళ్లు చూసి రాజ్ కూడా కన్నీళ్లు కారుస్తాడు. వెంటనే రాజ్ కంట్రోల్ చేసుకుని తను అలా బాధపడితే స్వీటీ ఇంకా ఏడుస్తుందని ఆమెను ఎలా అయినా నార్మల్ చేయాలి అనుకుంటూ, ప్లీజ్ బుజ్జి నువ్వు ఏడవకు, నువ్వు అలా ఏడిస్తే నాకు చాలా కష్టంగా ఉందిరా, నువ్వు నా బంగారం కదా, నీకు నేను ఉన్నానురా, నీకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి. ఎప్పుడో నీ జీవితం నుండి దూరమైన వాళ్ళను గుర్తు చేసుకుని నువ్వు ఇలా ఏడుస్తుంటే ఎలా చెప్పు అంటాడు. అయినా స్వీటీ కంట్రోల్ అవ్వదు. ఇంకా అలా కాదని, ఏంటి మా రాక్షసుకి ఏడ్పించడమే వచ్చు అనుకున్నాను ఇన్ని రోజులు, ఏడవడం కూడా వచ్చన్నమాట, what a scene, super అంటాడు రాజ్. అంతే, స్వీటీ అన్నీ మర్చిపోయి చివ్వున తలెత్తి రాజ్ని చూస్తూ, అంటే ఏంట్రా నీ ఉద్దేశం, నేను ఎప్పుడు అందరినీ ఏడిపిస్తా అంటాను అనే అంటూ రాజుని దొరికిన చోట దొరికినట్టు కొడుతూ ఉంటుంది.
అప్పుడు రాజ్ తనని అలా చూసి, హమ్మయ్య ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, ఇది నార్మల్ అయింది అని నవ్వుతూ, హే హే ఏంటే అలా కొడుతున్నావు, ఎక్కడ పడితే అక్కడ నీకు ఇష్టం వచ్చినట్టు కొడితే తగలరాని చోట తగిలింది అనుకో, రేపు నీకే ప్రాబ్లం చూసుకో అంటాడు కొంటెగా కన్ను కొడుతూ. రాజ్ ఏం చెప్పాడో అర్థమైన స్వీటీ లోపల చిన్నగా నవ్వుకుంటూ పైకి మాత్రం రాజ్ని ఉడికించాలి అని, నీకు ఎక్కడ తగిలితే నాకేంట్రా, నీకేదైనా అయితే నిన్ను చేసుకోబోయేదానికి ప్రాబ్లం, నాకేం ఫరక్ పడదు అంటుంది నార్మల్గా. ఆ మాటకి రాజ్ కోపంగా స్వీటీ దగ్గరికి వచ్చి, ఏంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, నాకేమైనా నీకు ఏం ఫరక్ పడదా, నాకు కాబోయే పెళ్ళానికి ప్రాబ్లం అంటావా, అంటే ఏంటే నీ ఉద్దేశం అంటూ తన పై పైకి వస్తూ, ఒకటి గుర్తుపెట్టుకో, ఈ జన్మలో ఈ రాజ్ పెళ్ళంటూ చేసుకుంటే అది నిన్నే, నాకు పెళ్ళామంటూ వస్తే అది నువ్వే, వేరొకరికి నా లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఇవ్వను అండ్ నిన్ను ఇంకొకటి లైఫ్లోకి వెళ్ళనివ్వను, అది ఎంత కష్టమైనా సరే అంటాడు. ఆ మాటలు విన్న స్వీటీకి రాజ్ తనపై పెంచుకున్న ప్రేమ తెలుస్తుంటే నోట మాట కరువైంది. అంతే, ఒక్కసారిగా వెళ్ళి రాజ్ని గట్టిగా హగ్ చేసుకుని, సారీరా నీకు కోపం తెప్పించినందుకు, ఏదో సరదాగా ఆట పట్టిద్దామని అలా అన్నాను అంతే, thank you రా, thank you so much, నువ్వు నాకు దొరకడం నా అదృష్టం, ఆ దేవుడు నాకంటూ ఏదన్నా వరం ఇచ్చాడు అంటే అది నీ ప్రేమేరా అంతే, ఎప్పటికీ నేను నీదాన్నే అంటుంది అతని గుండెలపై ముద్దు పెడుతూ. దాంతో రాజ్కి అర్థమవుతుంది స్వీటీ కావాలనే అలా అనింది అని, తనే అనవసరంగా రియాక్ట్ అయ్యాను అని. వెంటనే సరే సరే ఇవన్నీ వదిలే, ముందు అక్కడికి పద, పాపం బుజ్జిముండ మన కోసం ఇందాకడ నుండి ఎదురు చూస్తుంది అని చెప్తాడు కేక్ వైపు చూపిస్తూ. రాజ్ చెప్పిన తీరుకు నవ్వుతూ వచ్చిన స్వీటీ పద అంటూ అతని చేతిని పట్టుకుని నడుస్తూ కేక్ దగ్గరికి వెళ్తుంది. నెక్స్ట్ క్యాండిల్స్ వెలిగించి ఊదేసి తన చేత్తో రాజ్ చేతిని పట్టుకుని ఇద్దరూ కలిసి హ్యాపీ బర్త్డే my darling అంటూ కేక్ని కట్ చేస్తారు. తరువాత ఇద్దరూ ఒకరికి ఒకరు కేకును తినిపించుకుంటారు. సరదాగా కొన్ని సెల్ఫీస్ తీసుకుంటూ వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడు రాజు తన ప్యాకెట్లో ఉన్న చైన్ తీసి సిరి మెడలో వేస్తాడు. మెడలో ఏదో పడ్డట్టు అనిపించి మెడవైపు చూసుకున్న సిరికి చైన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇదెందుకు అన్నట్టు రాజ్ వైపు చూస్తుంది. ఇది నా రాక్షసికి నేనిచ్చే బర్త్డే గిఫ్ట్ అంటూ ఇందులో నీకు ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది అని చెప్తాడు. సర్ప్రైజా, ఏంట్రా అది అంటుంది.
ఒకసారి నీ చైన్కి ఉన్న లాకెట్ని ప్రెస్ చేసి చూడు, నీకే తెలుస్తుంది అని చెప్తాడు రాజ్. దాంతో సిరి చైన్కి ఉన్న లాకెట్ని ప్రెస్ చేస్తుంది. వెంటనే లాకెట్ ఓపెన్ అయ్యి అందులో సిరి రాజ్ పిక్స్ ఉంటాయి. దాన్ని చూసి సిరి, హే మన పిక్సా, వావ్ సూపర్గా ఉంది అంటూ సంతోషిస్తుంది. దాన్ని చూసిన రాజ్, హే డెవిల్, ఓన్లీ మన పిక్సే కాదు ఇంకొక పిక్ కూడా ఉంది, సరిగ్గా చూడు అని చెప్తాడు. అప్పుడు చైన్ని బాగా అబ్జర్వ్ చేస్తుంది సిరి. అలా చూస్తున్న సిరికి వాళ్ళిద్దరి పిక్ మధ్యలో నవ్వుతూ ఉన్న ఇంకొకరి పిక్ కూడా కనిపిస్తుంది. ఆ పిక్ చూసిన సిరి ఆనందానికి అవధులు లేవు. తన మొహం 1000 దీపాల వెలుగుతో మెరిసిపోతుంది. సిరి ఆనందాన్ని చూసిన రాజ్కి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు చెప్పవే, ఎలా ఉంది నా సర్ప్రైజ్, నీకు నచ్చిందా లేదా అంటాడు. దానికి సిరి ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ, నీ సర్ప్రైజ్ సూపర్ రా, నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను ఈ రోజుని, నీ ప్రేమను అండ్ గిఫ్ట్ వైపు చూపిస్తూ, this is the most memorable gift for my life. ఎన్ని గిఫ్ట్లు ఉన్నా ఇంకెన్ని గిఫ్ట్లు వచ్చినా దీనికి సాటి లేదు రాదు అని చెప్తుంది. మరి ఈ డ్రెస్ నచ్చిందా నీకు అని అడుగుతాడు రాజ్. నీ సెలెక్షన్ సూపర్ రా, ఈ డ్రెస్ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది, అచ్చం నీలాగా అంటుంది మెరిసే కళ్ళతో. ఆ మాటకి సిరి కళ్ళల్లో కనిపించే ఆ మెరుపుకి రాజ్ ఎంతో సంతోషిస్తూ, నీ కళ్ళల్లో ఈ కాంతిని చూడడానికేనే నేను ఇంత చేసింది, ఈ ఆనందాన్ని జీవితాంతం నీకు ఉండేలా చూసుకుంటారా, నీ కంట్లో నుండి ఒక్క చుక్క కన్నీరు కూడా రాకుండా జాగ్రత్త పడతాను అనుకుంటాడు మనసులో. పైకి మరి నీకు ఇంత మంచి గిఫ్ట్స్ ఇచ్చిన నాకు నువ్వు ఏం గిఫ్ట్స్ ఇవ్వవా ఈ ఆనంద సమయంలో అంటాడు. తనకి దగ్గరగా జరిగి వెనక నుండి గట్టిగా హత్తుకుంటూ వీపు మీద ముద్దు పెట్టుకుంటూ. సడన్గా రాజ్ అలా హక్ చేసుకుని కిస్ చేసేసరికి సిరికి ఒళ్ళు జల్లుమంది. ఒక్కసారిగా నరాలు అన్నీ జివ్వుమన్నట్టయ్యాయి. తను పులకించసాగింది. రాజ్ అలా వెనక నుండి సిరి ఫేస్పై చిన్నగా గాలి ఊదుతాడు. సిరి ఏదో మైకం కమ్మినట్టు అలా గట్టిగా కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. అప్పుడు రాజ్ సిరిని తన వైపుకు తిప్పుకుని నుదుటిపై చిన్నగా ముద్దు పెడతాడు. తరువాత తన కలువల్లాంటి కళ్ళపై చిన్నగా ముద్దు పెట్టి తరువాత బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకుంటాడు. అంతే, సిరి ట్రాన్స్ నుండి బయటకు వచ్చి కళ్ళు తెరిచి తన వైపే కొంటెగా చూస్తున్న రాజ్ని చూసి సిగ్గుతో తలదించేస్తుంది. రాజ్ ఈసారి సిరి నడుపుమై చెయ్యి వేసి గట్టిగా నొక్కుతాడు. అతడు అలా చేసేసరికి సిరికి ఒక్కసారిగా హార్ట్ బీట్ ఎక్కువవుతుంది. గొంతు తడారిపోయింది. మాటలు కూడా రావడం లేదు. ఏదో తన్మయత్వంలో ఉండిపోతుంది కొద్దిసేపు. తరువాత తేరుకుని మాటలు కూడా పలుపుతూ, రా రా రాజ్ వదులు, ఏం చేస్తున్నావు అంటూ తనను అతని నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ రాజ్ బలం ముందు తన బలం సరిపోక ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. రాజ్ మాత్రం ఇంకా తన నడుమును గట్టిగా నొక్కుతూ ముందుకు వంగి ఆమె మెడవంపుల్లో ఒక ముద్దు పెడతాడు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.